అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను వంకాయ పచ్చడి చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక పావు కిలో తెల్ల వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా వేయించుకున్నానండి. వేయించిన తర్వాత ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి వేయించి తీసి పక్కన పెట్టానండి. నేను ఒక నాలుగు నాలుగు వేసుకుంటున్నానండి ఎండుమిర్చి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు, కొద్దిగా చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నానండి. ముందుగా ఒకసారి వీటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోనండి, మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నేను పచ్చి ఉల్లిపాయలు అనేవి సన్నగా తరిగి ఉంచానండి. వాటిని ఇందులో కలుపుకుంటున్నాను ఈ పచ్చళ్ళలో. ఇదిగోనండి, ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. అందులో నేను కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇదిగోనండి, ఆవాలు చిటపటలాడినవి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు అనేది ఈ పచ్చళ్ళలో వేసేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ వంకాయ పచ్చడి. టేస్ట్ అయితే చాలా కమ్మగా భలే ఉంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదు, టిఫిన్లోకి, దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.